డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక క్రైమ్ థ్రిల్లర్ అండ్ సస్పెన్స్ నవల గురించి విశ్లేషణ చేయబోతున్నాను. ఈ పాత్రల గురించి గత వీడియోలలో నేను వివరించడం కూడా జరిగింది, రచయిత గురించి కూడా వివరించడం జరిగింది. ఈ నవల పేరు షాడో ఇన్ షాంఘై. Telugu James Bond షాడో చైనాలో చేసిన సాహసం. షాడో ఒక గూఢచారి. శత్రుదేశపు గుండెకాయ లాంటి నగరంలోకి ఒంటరిగా వెళ్తే అడుగడుగునా మృత్యువు వెన్నాడుతుంటే తన చమత్కారంతో, ధైర్యంతో ఆ దేశపు కుట్రలను ఎలా భగ్నం చేశాడు. ఇవాళ మన వీడియోలో తెలుగు క్రైమ్ థ్రిల్లర్ పితామహుడు మధుబాబు సృష్టించిన అజరామమైన పాత్ర షాడో నటించిన షాడో ఇన్ షాంఘై నవల గురించి విశ్లేషించుకుందాం. నవల నేపథ్యం ఏమిటంటే, ఈ నవల మధుబాబు గారి షాడో సిరీస్లో ఒక గోల్డెన్ క్లాసిక్. కథా నేపథ్యం అంతా చైనాలోని షాంఘై నగరం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ రోజుల్లోనే అంతర్జాతీయ గూఢచారి వ్యవస్థను తెలుగు పాఠకులకు పరిచయం చేసిన నవల ఇది. కథా సారాంశం క్లుప్తంగా చెప్పుకోవాలంటే, భారతదేశ భద్రతకు ముప్పు కలిగించే ఒక రహస్య ఆపరేషన్ చైనాలోని షాంఘై కేంద్రంగా జరుగుతూ ఉంటుంది. దీనిని ఛేదించే బాధ్యత మన రాజారాం అలియాస్ షాడో మీద పడుతుంది. ఒక పక్క చైనా నిఘా వర్గాలు, మరో పక్క ప్రాణాలకు తెగించే విలన్లు, వీరి మధ్య షాడో తన మారువేషాలతో, చాకచక్యంతో షాంఘై వీధుల్లో చేసే పోరాటం ఈ నవల ప్రధానాంశం. ఈ నవలలో మీకు నచ్చే అంశాలు షాడో మార్క్ హ్యూమర్. సీరియస్ సిట్యుయేషన్లో కూడా అతను పేల్చే జోకులు ఈ నవలకు ప్రాణం. మధుబాబు గారి వర్ణన ఎలా ఉంటుందంటే, మనం నిజంగా షాంఘై ఓడరేవుల్లో తిరుగుతున్నామా అన్నట్లుగా ఉంటుంది. ప్రతి అధ్యాయం చివరలో వచ్చే సస్పెన్స్ మిమ్మల్ని పుస్తకం కింద పెట్టనివ్వదు. మీరు గనుక స్పై థ్రిల్లర్స్ ఇష్టపడేవారైతే ఈ నవలను అస్సలు మిస్ అవ్వకండి. కొత్త పాఠకులకు ఇది ఒక అద్భుతమైన ప్రారంభం. మీలో ఎంతమంది ఈ నవల చదివారు? మీకు నచ్చిన షాడో నవల ఏది? కామెంట్స్లో తెలియచేయండి.
మరిన్ని మధుబాబు గారి నవలల కోసం, విశ్లేషణ కోసం మీరు నా వీడియోను ఎక్కువ మంది లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను మరింత ఉత్సాహంతో మరిన్ని నవలలను విశ్లేషించటానికి నాకు ఉత్సాహం కలుగుతుంది. అందువలన మీరంతా ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. అందరికీ సెలవు.